హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని tailoring tips అయితే చెప్తాను. మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి 1.25తో అంటాను కదా, ఎందుకంటే నడుం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వన్ సైడ్ కూర ఉంటుంది కాబట్టి పోగులు బయటకు రావు, ఫోల్డింగ్ చేసే పని ఉండదు. డైరెక్ట్గా ఇలా కుట్టేసుకుని పైన టాప్ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. అదొక టిప్ అండి. ఇది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే కొలత బ్లౌజ్ అయినా సరే కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నారనుకోండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు మీకు ఎక్కువ టైం పట్టదనమాట. మనం వేసేటప్పుడు స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, మధ్యలో ఇలా డిస్టర్బెన్స్ అయిందనుకోండి వర్క్ అనేది తొందరగా అవ్వదు. అందుకనే మీరు ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయిన వెంటనే ఆది బ్లౌజ్ నుంచి అయినా సరే మీరు కొలతలు తీసుకున్నా సరే కరెక్ట్గా పెట్టేసుకోండి. మార్కింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ అయిపోయింది కదా. తర్వాత భుజాలు జారకుండా హెమ్మింగ్ వేసినా సరే, హెమ్మింగ్ పట్టి అయినా సరే, లేదంటే piping వేసినా సరే నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఈక్వల్గా ఒక స్టిచ్ వేసుకోండి. నెక్ వైపుకి పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఒక స్లోప్ లాగా ఇవ్వండి, అంటే క్రాస్గా స్టిచ్ వేయండి, అప్పుడు భుజాలు జారవన్నమాట. అదేవిధంగా భుజం దగ్గర ఉబ్బెత్తుగా కూడా రాదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చాలా టిప్స్ షేర్ చేస్తాను. మళ్ళీ కొంచెం క్రాస్గా వేసేసుకోండి. ఫస్ట్ స్ట్రైట్గా వేయండి, తర్వాత కొంచెం క్రాస్గా వేయండి. ఇప్పుడు నేను తీసుకున్న ఇంట్లో ఉన్న క్లాత్ తోటి piping వేస్తున్నాను. ఇది లైనింగ్ పీస్ అండి, అంటే మనకి పాలిస్టర్ దొరుకుతుంది కదా అదనమాట. సో స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఈ క్లాత్ నేను క్రాస్గా కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఒక 1 ఇంచ్ వరకు ఉంచుకుని మిగతాది కట్ చేశాను. స్టార్ నెక్ వేస్తున్నాను. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అక్కడ కుచ్చు రాకుండా చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా మళ్ళీ ఇక్కడ స్టార్ వచ్చింది, అంటే మనకి కార్నర్ వచ్చినప్పుడు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. కొంచెం క్లాత్ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి రౌండ్ తిరిగే చోట ప్రతి చోట కూడాని. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నార్మల్ పాదం piping వేస్తున్నాం కాబట్టి 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే బాగుంటుంది. ఇలాగ దారాన్ని పెట్టేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ స్టార్ షేప్ వచ్చింది. మళ్ళీ ఇలా మన వైపుకి తిప్పుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా వెళ్ళాలన్నమాట. సాగదీయకూడదు ఎక్కడ. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళాలండి. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ పోతుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇది నార్మల్గా పాదంతోనే, ఇంట్లో ఉండే క్లాత్తోనే, ఇంకేమీ లేదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా. తర్వాత ఎడ్జ్కి క్లోజ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి ఒక టాప్ స్టిచ్ లాగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా, ఇంక హెమ్మింగ్తో పని లేకుండా, మొత్తం కూడా ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాము. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలండి. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకుని చేసుకోవాలన్నమాట. మిడిల్ నుంచి చేసుకోలేదనుకోండి, మీకు ఏమవుతుందంటే ఒకవైపుకి లాగేసినట్టు వస్తుంది, మొత్తం ఒకవైపుకి లాగేసినట్టు వస్తుంది అనమాట. అందుకనే మీరు ఏం చేయాలంటే మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుని మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఒకసారి స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. చూడండి అయిపోయింది కదా. రెండో సైడ్ కూడా అంతే సేమ్ ఇలాగా, ఇలా నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇది అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎలా చేస్తారో మీకు తెలుసు కదా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, అది కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. బ్యాక్ పార్ట్ నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి. ఇలా స్టార్టింగ్లో చిన్న మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని తర్వాత ఆర్మ్ లూజు, ఇలాగ ఆర్మ్ లూజు ఇలా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతామే. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేసానో. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేసుకుని మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, రెండో సైడ్ కూడా అంతే. మనం ఆల్రెడీ ఫస్ట్ సైడ్ వేసాం కదా, మళ్ళీ ఇంకేం అవసరం లేదండి. ఒకసారి వేసినందుకు దాని మార్కింగ్ ప్రకారం వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 3 కంటే ఎక్కువ స్టిచ్చెస్ వేయకూడదండి. వేస్తే మాత్రం మనకి షేప్ అనేది రాదనమాట. 3 కంటే ఎక్కువ వేస్తే కస్టమర్స్ వేయమన్నా కూడా బాగోదని చెప్పాలి. మహా రిక్వెస్ట్ చేస్తే ఇంకొకటి వేయాలి తప్ప ఇంకెక్కువ వేయకూడదు. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిప్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.